హాయ్ అండి, welcome to Ramya Moksha Vlog. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవేంటో మీకు తెలుసా? నాకు తెలిసి అందరూ చిన్నతనంలో ఇవి తినే ఉంటారు. మేమైతే వీటిని చందమామ బిస్కెట్లు అంటాము. ఇంట్లోనే ఇవి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, తక్కువ టైంలోనే అయిపోతాయి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు వరకు మైదా తీసుకోండి. మైదా బదులు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. దీంట్లోకి 1 టీ స్పూను వామ్ అయితే వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూను సాల్ట్ కూడా వేసుకోండి. తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. 2 టీ స్పూన్ పంచదార అయితే వేసుకోవాలండి. బయట షాప్స్లో అయితే స్వీట్ ఎక్కువగానే వేస్తారండి. మీకు కావాలంటే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. చిటికెడు వంట సోడా అయితే వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేయకండి. అలానే దీంట్లోకి 2 టీ స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి బదులుగా మనం నూనె కూడా వేసుకోవచ్చు. నూనె అయితే కొంచెం వేడి చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిని పిండిలో అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. నెయ్యి వేయటం వల్ల మనకు బిస్కెట్లు గుల్లగా అయితే వస్తాయండి. పిండిలో నెయ్యి మొత్తం కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు అయితే పోసుకుంటూ కలుపుకోండి. నీళ్ళు ఎక్కువ వేసేసుకుంటే పలచగా అయిపోతుందండి. కొంచెం కొంచెం వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన తడి క్లాత్ కానీ లేదంటే ప్లేట్ కానీ పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత తీసుకుని ఇంకొకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పెద్ద పెద్ద బాల్స్లో అయితే డివైడ్ చేసుకోండి. 2 కానీ 3 కానీ బాల్స్లో తీసుకోండి. వాటిని రౌండ్గా చేసుకుని ఒకటైతే తీసుకుంటున్నాను, మిగిలిన 2 అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. బయట వదిలేస్తే గాలికి గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు ఒకదాన్ని తీసుకుని లైట్గా పిండి చల్లుకుంటూ చపాతీలు అయితే చేసుకోవాలి. పిండి మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇది మరీ చపాతీలా పలచగా కాకుండా కొంచెం మందంగా అయితే ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇంకా మందంగా ఉంటే కనుక లోపలైతే వేగవండి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి ఒక బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, అలాంటిది తీసుకోండి. మనకి చివర్లో కొంచెం షార్ప్గా ఉండాలి, అప్పుడే బాగా నీట్గా కట్ అవుతాయి. ఫస్ట్ ఒకటి కట్ చేసి చూడండి, దాన్ని తీసేయండి. తర్వాత నుంచి మీరు కట్ చేసినవి ఇలా కాజు షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనకి సన్నగా కావాలంటే సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం లావుగా కావాలి అనుకుంటే కనుక లావుగా కూడా కట్ చేసుకోవచ్చండి. కానీ అన్నీ ఒకటే సైజులో ఈక్వల్గా రావాలి, లేదంటే సరిగ్గా వేగవు. ఒక్కొక్కటి వేగితే ఒక్కొక్కటి వేగవు.
దీన్నంతా మళ్ళీ ఇంకొకసారి ముద్దలా చేసుకుని చపాతీలా చేసేసుకోవచ్చు. మనం తీసుకున్న పిండి అంతా అయిపోయేంత వరకు ఇలా ఎన్ని కాజులు వస్తే అన్ని కాజులు చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న biscuits ని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకుని అప్పుడు మనం చేసుకున్న ఈ biscuits అయితే దీంట్లో వేసుకోవాలి. మనం వేయగానే కిందకి వెళ్ళిపోతాయండి. తర్వాత వాటంతట అవే పైకి వస్తాయి. వేసిన వెంటనే కదిపేయకుండా అవన్నీ పైకి తేలిన తర్వాత ఏమైనా అతుక్కుంటే కనుక ఒకసారి ఇలా గరిటెతో కలిపారంటే వేటికి అవి సపరేట్ అయిపోతాయి. ఇవి వేపుకునేంతసేపు సిమ్లోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల వేగకుండానే కలర్ వస్తుంది. మీకు అవసరమైతే మీడియం ఫ్లేమ్ పెట్టుకుని, లేదంటే మొత్తం అంతా సిమ్లోనే వేగేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకి ఇలా కలుపుకోవడం వల్ల పైన కింద రెండు వైపులా కూడా చక్కగా వేగుతాయండి. లేదంటే ఒకవైపు వేగిపోయి ఒకవైపు తెల్లగా అయితే ఉండిపోతాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటన్నింటినీ తీసేసుకోండి. మళ్ళీ మిగిలిన వాటిని కూడా వేసి వేయించేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు ఎన్నైతే తీసుకుంటారో అన్ని వేయించేసుకోండి. చూడండి సౌండ్ ఎలా వస్తున్నాయో, బాగా వేగాయి. ఇవి వేడి మీద ఉండగానే కారము అలానే చాట్ మసాలా అయితే వేసుకోవాలండి. మీకు చాట్ మసాలా నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకున్నాను. అంతే, మనకి చందమామ బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయండి. తక్కువ టైంలోనే అయిపోతాయండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.